హాయ్ అండి, welcome to my channel. ఇది గురువారం రోజు వ్లాగ్ అండి. ఈరోజు మేము అమ్మవార్లకు నైవేద్యం పెడుతున్నాము. మా తెలంగాణలో బోనాలు ఎంత ముఖ్యమో, బోనాలు తీయలేని వాళ్ళు కంపల్సరీగా నైవేద్యం పెడతామన్నమాట. అంటే దుర్గమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ ఇట్లా దేవుళ్ళకు నైవేద్యం పెడతాము. అందరూ బోనాలు తీయలేరు కదా, మేము కూడా తీయం బోనాలు. ఇట్లా నైవేద్యం అయితే కంపల్సరీగా పెడతాము. అందుకని ఇక్కడ ఆకుకూర వండుతుంది మా మమ్మీ. తర్వాత రైస్ పెట్టేసాము. మేమైతే శనగకూర పచ్చి పులుసు చేస్తాము. కాకపోతే ఇప్పుడు ఈ కాలంలో శనగకూర దొరకదు కాబట్టి ఆకుకూర అంటే పాలకూర వండుతుంది. ఇక్కడ వాటర్ బాటిల్స్ ఫిలప్ చేస్తున్నాను. ఎందుకు అంటే గుడి దగ్గర సాక పెడతాం. మేమైతే సాకానే అంటాం, దాన్ని ఏమంటారో నాకు తెలీదు. నిండు బాటిల్ ఉంటుంది కదా, బాటిల్తో సాక పెడతాం అనమాట. కళ్ళుది కూడా పెడతారు, కాకపోతే మేమైతే కళ్ళు ఏం తేలేదు. వాళ్ళకే డబ్బులు ఇచ్చి వాళ్ళనే తెచ్చుకోమని చెప్తామన్నమాట. తర్వాత ఇక్కడ పుట్నాలు బెల్లంతో పప్పలారం, మేమైతే పప్పలారం అంటాము, మీరేమంటారో నాకు తెలీదు. ఇదైతే కంపల్సరీగా నైవేద్యం పెడతాము అమ్మవార్లకు. అందుకని ఇక్కడ నేను రెడీ చేస్తున్నాను. మా మమ్మీ వంట చేస్తుంది, నేనేమో ఇట్లా చిన్న చిన్న పనులన్నీ చేస్తున్నాను. అంటే ఇద్దరం చేస్తే తొందర తొందరగా అయిపోతుంది కదా, అందుకని మనకు కంపల్సరీగా నైవేద్యాలు అనగానే మేమైతే కంపల్సరీగా నూనె పోలేలు చేస్తాము. వీటిని ఏమంటారో నాకు తెలీదు, మేమైతే నూనె పోలేలనే అంటాము. గోధుమ పిండిలో కొంచెం నువ్వులు వేసి, తర్వాత చక్కెర పానకంతో గోధుమ పిండిని తడిపి తర్వాత వాటిని ప్రెస్ చేసుకోవాలన్నమాట. తర్వాత వాటిని దేవుకోవాలి. ఇవైతే కంపల్సరీగా చేస్తామండి ఏ బోనాలకైనా కానీ. శనగకూర, పచ్చి పులుసు, నూనె పోలేలు ఇవైతే కంపల్సరీ ఉంటాయి. మా సైడ్ అయితే మేము కంపల్సరీగా చేస్తాము. మరి మీరు ఏ రకంగా చేస్తారన్నది కామెంట్ చేయండి. మీరు నైవేద్యాలు పెట్టేశారా? అసలు అమ్మవార్లకు నైవేద్యాలు ఎందుకు పెడతాము అంటే, ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, మా ఏమన్నా డిసీజెస్ వస్తాయి కదా, ఆ రోగాలు ఏమిటి నుంచి రాకుండా కాపాడు తల్లి అని నైవేద్యాలు పెడతాము. అంటే అమ్మవార్లు ఊరి పొలిమేరలో ఉంటారు కదా, ఊరి పొలిమేర ఏం రోగాలు ఏమి ఊరి పొలిమేర దాటి రావద్దు అని అట్లా అమ్మవార్లకు శాంతి చేయాలని అట్లా పెడతాము. ఇప్పటికైనా మేము అమ్మవారు వస్తారు కదా, అంటే చికెన్ పాక్స్, స్మాల్ పాక్స్ వస్తుంది కదా, కంపల్సరిగా చాక పెట్టమని, కొబ్బరికాయ కొట్టమని అమ్మవార్లకు చేస్తామన్నమాట. మనము కొన్ని కొన్ని ఆచారాలు ఫాలో అవుతుంటాం కదా, అందులో ఇది కూడా ఒకటి. అయితే ఇక్కడ కోడిని కూడా కోడిని మేకను అట్లా కూడా కోస్తారు. కాకపోతే మేమేం చేయట్లేదు. ఇది ద్వాదశి రోజు వచ్చింది. ద్వాదశి రోజు నాన్ వెజ్ తినం. ఏకాదశి తర్వాత ద్వాదశి రోజు ఇంట్లో నైవేద్యం పెట్టుకుంటాము, అట్లాగే అమ్మవారికి కూడా పెట్టేసామన్నమాట. అందుకని ఆ రోజు నాన్ వెజ్ ఏమీ చేయొద్దు అని చేయలేదు. మామూలుగా అయినా కానీ మేమేం కోడిని ఏం కోయము. ఎప్పుడన్నా మొక్కు ఉంటే మాత్రమే కోడిని కోసుకుంటాము. మొక్కు ఏం లేదు నార్మల్గా పెట్టాలి అనుకుంటే ఇట్లా నార్మల్గా నైవేద్యం పెడతామన్నమాట. కొబ్బరికాయలు కొడతాము.
అంతే. గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా అయ్యింది, ఎక్కువ మంది లేరు. మేము ఏమే గుళ్ళకు వెళ్ళాము, ఎక్కడెక్కడ నైవేద్యాలు పెట్టామన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇది పార్ట్ 1 అనమాట. మళ్ళీ మేము ఈరోజు ఇంట్లో కూడా నైవేద్యం పెడతాము. ఇంట్లో దేవునికి వేరే సపరేట్గా వండాము, అమ్మవార్లకు సపరేట్గా చేసామన్నమాట. ఏమేమి వండాము, ఎందుకు అట్లా సపరేట్గా చేసాము అన్నది నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీరు కూడా నైవేద్యాలు పెట్టారా? పెడితే కామెంట్ చేయండి. ఏ గుళ్ళకు వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. బోనాల పండుగను ఎంజాయ్ చేస్తున్నారా? Thanks for watching. Bye.